హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరి పనులు ఎంతవరకు వచ్చినాయి ఫ్రెండ్స్? నేనైతే చిలక దగ్గర నుంచి అన్నం తిందామని ఇంటికి అయితే వచ్చిన. ఇంటికి రావంగానే పని అయితే పడ్డది నాకు. ఎందుకంటే నిన్న విండిన బట్టలు నిన్న వర్షం పడుతుందని చెప్పేసి ఇంట్లో అయితే వేసిన. ఇంట్లో వేసి ఈరోజు అయితే పొద్దున్నే చికెన్ గిట్లా కొట్టేసి, మా సార్ అయితే లేడు కదా ఇంటి దగ్గర, చికెన్ గిట్లా కొట్టేసి నేనైతే చిలక పనికి అయితే పోయినా. కలుపు ఉంది కలవడానికి అయితే పోయినా చిలక పత్తి చేను అన్నానికి అని చెప్పేసి ఇంటికి అయితే వచ్చిన ఫ్రెండ్స్. ఇంటికి రావంగానే ఇగో బట్టలు అయితే బయట ఎండేస్తున్నా. ఇంట్లో ఇంట్లోనే ఎండేసినాం కదా నిన్న, ఆ బట్టలు అయితే స్మెల్ వస్తాయి, కొంచెం గెరువు ఇచ్చినట్టుంది కదా, గాలికైనా ఆరుతాయి అని చెప్పేసి బట్టలను అన్నీ బయట ఎత్తున్నా. మా సార్ అయితే మా చుట్టాలు నిన్న చనిపోయిందని చెప్పినా కదా, ఆ చుట్టాల దగ్గర మా ఇండ్లలో అయితే ఈరోజు ఆటను కోసి కొంచెం మందలించేస్తారు అన్నట్టు, అందుకే మా సార్ అయితే అటు పోయిండు అన్నమాట. ఇగో మా కొడుకుది యూనిఫామ్ కూడా ఎండలేదు నిన్న, వాడికి స్కూల్ లేవకపోవడమే నయమైంది, ఎందుకనంటే వాని యూనిఫామ్ కూడా ఎండలేదు అన్నమాట. ఇంటికి రావంగానే ఇగో చికెన్ అయితే ఆర్డర్ ఉంది, ఒక కేజీ చికెన్ అయితే వండుతున్నా ఫ్రెండ్స్. పని చేసే వాళ్ళకు ఒక పని కాకుంటే ఒక పని రెడీగా ఉంటుంది. ఇంట్లో కూర్చొని అయ్యో మాకు డబ్బులు రావట్లేదు అయ్యో ఎట్లా అని అంటే ఎట్లా వస్తాయి ఫ్రెండ్స్, పనులు చేసుకుంటేనే కదా మనకు డబ్బులు వచ్చేది.